నిన్న వీడియో నేను డౌన్ చేశాను. కుటుంబం గురించి భయపడ్డాను, ఆలోచించాను. మనందరిలో ఉండే భయాలేవి. మనందరం రాముడు అవ్వడానికి ఆస్పైర్ చేస్తాం, కానీ ఆ స్టేజ్కి రీచ్ అవ్వాలంటే ఈ భయాన్ని దాటాలి కదా. అన్వేష్, మనం ఒకసారి మాట్లాడుకుందాం. ఒక రోజుకి మించి నేను ఆ వీడియో డౌన్ చేసి మళ్ళీ రీఅప్లోడ్ చేయాలంటే నా ఫ్యామిలీ నమ్మలేదు, నా ఫ్రెండ్సే నమ్మలేదు. నువ్వు పెట్టేస్తావు అంటే నేను కాదంటే చెప్తున్నారు నాకు, నువ్వు పెట్టేస్తావు వీడియో అని. మరి ఇంతగా నా గురించి తెలుసుకున్నానని చెప్పి నువ్వెలా నమ్మావు? నువ్వు నీకు నా గురించి ఏం తెలుసు అని చెప్పావు? నువ్వు ఐఏఎస్ ఆఫీసర్స్ కొడుకులు. ఏం పనులు చేశాను నేను? నాకు తెలియ అడుగుతాను, నేను ఏం పని చేశాను నేను? నువ్వు చెప్పిన బెట్టింగ్ యాప్ నేను ప్రమోట్ చేశాను? ఒక వీడియో, ఒక ఆడియో క్లిప్, ఒక పర్టికులర్ కమ్యూనిటీ పోస్ట్ బయటికి తీసి చూపి. నువ్వు ప్రూఫ్స్ పెట్టి మాట్లాడుతూనే గాల్లో బొంగరాలు తిప్పడం కాదు. నేను ఏమైనా అలాంటి తప్పు చేస్తున్నానని నువ్వు ఫీల్ అయితే చూపి. రెండోది, కుటుంబం మీద వెళ్తున్నావు కదా, let me be very clear. మా నాన్నగారు ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్, ఒక బ్యూరోక్రేట్, 32 సంవత్సరాల కెరియర్లో ఒక్క మచ్చ కూడా లేని ఆఫీసర్. ఆయనకి నాకు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ ఆయన క్యారెక్టర్ నువ్వు కాదు కదా, నేను కూడా క్వశ్చన్ చేయలేను. ఇంకా తమ్ముడు అంటావా, ఏదో మానభంగం చేశాడని చెప్తాను. డైరెక్ట్గా మనం పదాలు మాడుకుందాం. మానభంగం చేశాడా? నువ్వు ఒక 14 సంవత్సరాల పిల్లని చేసావు కదా, దాన్ని మానభంగం అంటారు. దాన్ని మాట్లాడదాం, అది కూడా వస్తుంది. ఆ పాక్సో ఎలా వర్తిస్తుంది, అదంతా రాబోయే వీడియోలో మనం మాట్లాడదాం క్లియర్గా. ఇక నువ్వు ఆగవు, నేను ఆగను కదా. నా మొండి పట్టుదల గురించి ఇంకా ఐడియా లేనట్టుంది, బట్ స్టిల్ చెప్తా, మాట్లాడదాం. ప్రతి ఒక్కదాన్ని గురి చూసి బయటికి లాగుతా. ఎలా లాగుతానంటే ఈ డైనోసార్ గడితో ఎందుకు పెట్టుకున్నాను నువ్వు ఫీల్ అవ్వాలి. నెక్స్ట్ ఏమైనా వీడియో పాత చూసాను, అందులో ఏదో తప్పు ఉన్నట్టు మాట్లాడతావేంటి? ఏ తప్పు చేశాను నేను అక్కడ? జనాలు ఏమైనా టెలిగ్రామ్లో తీసుకెళ్ళానా? వేరే వాళ్ళ డబ్బులు ఏదైనా ఇచ్చానా? నా డబ్బులు నేను కష్టపడి సంపాదించిన డబ్బుల్ని అవసరానికి 500 1000 రూపాయలు అడిగితే ఒక ఐదుగురు ఆరుగురికి ఇచ్చా. ఆ రీల్స్ నేను 500 రూపాయలు ఇచ్చాయని చెప్పి అది వైరల్ వెళ్ళలేదు. అవి అందులో నేను చెప్పిన ధర్మం ఉంటుంది కదా, అది ఎలాంటి టాపిక్లో అయినా, నువ్వు చెప్పిన కాండమ్ టాపిక్లో కూడా నీకు కాండమ్ కొనుక్కునే డబ్బులు లేనప్పుడు నీకు ఆ కార్యాన్ని చేసే అధికారం ఉండదని చెప్పాను నేను. ఆ నీతి వల్ల అది వైరల్ వెళ్ళింది. అక్కడ నేను చేసిన తప్పు కాదు, నీకు అది అర్థం కాకపోవచ్చు. నువ్వు స్కూల్కి వెళ్ళావో లేదో నాకు తెలియదు అది. ఇకపోతే జియో పాలిటిక్స్ అంటావా, ప్రపంచం గురించి మాట్లాడడానికి కెమెరా ముందు పెట్టుకుని తిరగాల్సిన అవసరం లేదు, ఉత్తినే కూడా తిరగచ్చు. అలాంటి దేశాలు నేను కూడా తిరిగా. నా వృత్తి ట్రావెలింగ్ కాదు కాబట్టి నేను దాని మీద పడి బ్రతకట్లేదు కాబట్టి నేర్చుకోవడానికి మాత్రం వెళ్తాను నేను, దాని నుంచి డబ్బులు చేసుకోవడానికి కాదు. అందులో ఏం తప్పు ఉంది? జనరల్ నాలెడ్జ్ ని జనాలకి పంచడానికి, అది కూడా మన శైలిలో, మన స్టైల్లో. ఆ జనాలకి ఎంత నచ్చుతుందో నేను సెపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. చెప్పాలా? లేదు దానికి నేను సారీ ఫీల్ అవ్వాలి? దేనికి సారీ ఫీల్ అవ్వాలి? ఏ తప్పు చేసినందుకు నేను సారీ ఫీల్ అవ్వాలి? ఈ అన్వేష్కి నేను ఆడియన్స్కి చెప్తున్నాను నేను ఒక మాట, మనందరం గట్టిగా తగులుకుందాం. అసలు ఆగే ప్రసక్తి లేదు, సమస్య లేదు. నాకు అంటే తెలుసు కదా, రోజు వీడియో చేస్తానని ఫిక్స్ అయితే భూమి బద్దలైపోయినా వీడియో వచ్చేస్తుంది. ఫీవర్ 104లోనే కూర్చొని మాట తర్వాత హాస్పిటల్కి వెళ్తాను నేను. అలాంటిది నేను 2 వీడియోలు చేయడానికి ఫిక్స్ అవుతాను. నువ్వు కానీ యుద్ధంలో వద్దామని ఫిక్స్ అయితే కార్తికేయ స్వామిని పట్టుకొని మాట్లాడుతున్నావు కదా, ఆంజనేయ స్వామిని వెనక పెట్టుకొని, అదే కార్తికేయ స్వామి సాక్షిగా చెప్తున్నా, he's known as the god of war. యుద్ధానికి నువ్వు సై అంటే వద్దనడానికి నేనేవండి. గట్టిగా చేద్దాం, జనాలకు మీనింగ్ ఇద్దాం. ఒక వ్యక్తిని అనవసరంగా బయటికి లాగితే మనకెందుకు లేని మనం వెనక్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మన తప్పు లేనప్పుడు మనం స్ట్రాంగ్గా నిలబడి పోరాడితే ఏ దుష్టశక్తి మనల్ని వచ్చి చెరిపేద్దాం అనుకున్నా ఆ వ్యక్తి నామ రూపాలు మిగలకుండా చెరిగిపోతాడు. నువ్వు చెరిగిపోయే ప్రాసెస్లో ఉన్నావు కాబట్టి నీకు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నిన్న నేను తీసిన వీడియోకి అటాచ్ చేస్తాను నేను. జనాలు దాన్ని చూడని, నేను మాట్లాడింది తప్పు కాదు కదా, నేను ఎందుకు తీయాలి? నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావా? చేయి, వీడియోలు చేయి. నీతో పాటు నేను వీడియో చేస్తాను, నీకోసం స్పెసిఫిక్గా టీమ్ని పెడతా. నువ్వు చెప్పిన టీమ్నే పెడతా. నువ్వు దింపిన గంటకు వీడియో వస్తుంది. నువ్వు మాట్లాడిన మాట్లాడికి పిన్ టు పిన్ రెస్పాన్స్ వస్తుంది. నువ్వు అన్నట్టే దుర్భాషలు ఆడకుండా నువ్వు కూడా మాట మీద నిలబడు. దుర్భాషలు ఆడినావు మాట్లాడదు. నువ్వు నా దగ్గర రా, నేను నీ మీదకి వస్తా. చిరంజీవి గారు స్టాలిన్ డైలాగ్ గుర్తుంది కదా, లేదు నా తమ్ముడు కూడా లాక్కొస్తాను, లాక్కురా. ఏదైనా లీగల్గా మాట్లాడు, జరిగింది చెప్పు, ప్రూఫ్స్, ఆ ప్రూఫ్స్ బయటికి తెచ్చి మాట్లాడు. ప్రూఫ్స్ లేకపోయినా అట్లీస్ట్ ఒక డాట్ ఉంటుంది కదా, దానికి సంబంధించింది ఏమున్నా బయటికి తీసుకొచ్చి చూపి. నువ్వు నోటికి ఏదో సరే అడ్డంగా వాగితే వినడానికి నేను కాదు, ఆడియన్స్ లేరు వాళ్ళు రెడీగా. నీ మీద ఎన్ని చర్చలు జరుగుతున్నాయి నీకు తెలుసు కదా. నేను జస్ట్ ఒక్క రోజు నీ మీద ఫోకస్ చేసా, ఒక్క రోజు ఇవన్నీ నీ గురించి మాట్లాడడానికి. లేదు నేను నీ మీద ఫోకస్ చేయాలి కూర్చోవాలంటే రెడీ. నా క్రెడిబిలిటీ మీద నాకు నమ్మకం ఉంది. నేను వీడియో తీస్తానని ఆడియన్స్ నమ్మట్లేదు. అన్న నువ్వు వేసేస్తావు అంటున్నారు, ఇవాళ వేస్తావు రేపేస్తా ఉంటున్నారు, లేదా నీది వెనక్కి తగ్గే స్వభావం కాదు కదా అని చెప్పి నాకు వచ్చి రాస్తున్నారు. మరి ఏంటి మరి కొడేసుకుందాం, ఆల్రెడీ ఆల్మోస్ట్ దింపేస్తున్నారు. లేదు ఆ దింపుడు కార్యక్రమంలో నేను కూడా